Man of masses N T R మీద యాంటీ ఫ్యాన్స్ దాడి రోజు రోజుకు పెరుగుతోందా? వార్ టూ టాక్ వీక్ అయింది. వసూళ్లు కూడా ఆశించినంతగా రాలేదు. కథ బాలేదు. ఇక గ్రాఫిక్స్ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. కానీ ఇందులో ఎన్టీఆర్ తన పాత్ర పరిధి మీదకు నటించాడు, మెప్పించాడు. ఓ రకంగా చెప్పాలంటే ఈ సినిమాలో ఎన్టీఆర్ ఉండటం వల్లే మూడు వందల యాభై కోట్ల వసూళ్లు వచ్చాయనేది వాస్తవం. ఇక నార్త్ ఇండియాలో ఎన్టీఆర్కి ఉన్న క్రేజ్ ఏంటో ఈ సినిమాతో అర్థమైపోయింది. ఇది హృతిక్ రోషన్ మూవీ. ఎన్టీఆర్ వేసింది గెస్ట్ రోలే, కానీ నిడివి ఎక్కువ. కానీ వార్ టూ మీద టాక్ కాస్త మారగానే అంతా హృతిక్ని వదిలేసి ఎన్టీఆర్ని తగులుకున్నారు. ఇలాంటి టైంలో అన్నింటికీ ఒకే సమాధానం ఇస్తున్నాడు మ్యాన్ ఆఫ్ మాసెస్. సోషల్ మీడియాలో ఐదు రూమర్లు ఎన్టీఆర్ని, ఎన్టీఆర్ అభిమానులను ఇప్పుడు చిరాకు పెట్టిస్తున్నాయి. వాటికి సింగిల్ ఆన్సర్తో యాంటీ ఫ్యాన్స్కి కౌంటర్ ఇచ్చి పడేశాడు man of masses N T R. War two movie ఆడదు అని, అసలు ఆ మూవీనే చూడొద్దని ఓ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అన్న మాటలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. కొంచెం హద్దుమీరి మాట్లాడటంతో అదో పెద్ద వివాదమైంది. దీంతో తారక్ ఫ్యాన్స్ ఆ ఎమ్మెల్యేని గట్టిగానే తగులుకున్నారు. అటు తెలుగుదేశం పార్టీ అధిష్టానం సైతం ఆ ఎమ్మెల్యేపై కన్నెర్ర చేసింది. దీంతో ఆ ఆడియోలో ఉంది తన గొంతు కాదంటూనే దెబ్బకు క్షమాపణ చెప్పుకున్నాడు సదరు ఎమ్మెల్యే. కానీ ఎన్టీఆర్ మాత్రం మౌనం వహించాడు. తర్వాత వార్ టూ మూవీ హృతిక్ సినిమానే అయినా ఎన్టీఆర్ని బ్లేమ్ చేసేందుకు నార్త్లో కొందరు పీఆర్ టీం బురద జల్లే ప్రయత్నం చేసింది. దీనికి ఎలాంటి రియాక్షన్ లేకుండా మౌనంగా తన పని తాను చేసుకుపోతున్నాడు ఎన్టీఆర్. ఇక తన సన్నిహితుడు తెలుగు రైట్స్ కొన్న నాగవంశీకి డ్రాగన్ రైట్స్ వచ్చేలా చేసి తన నష్టాన్ని భర్తీ చేయనున్నాడట ఎన్టీఆర్. వార్ టూ రిలీజ్కి ముందు ఉన్న రిలేషన్, రిలీజ్ తర్వాత హృతిక్ ఎన్టీఆర్ మధ్య గ్యాప్ వచ్చిందన్న టాక్ బలంగా వినిపించింది. ఎంతలా అంటే ఎన్టీఆర్ని సోషల్ మీడియాలో హృతిక్ అన్ఫాలో చేశాడన్నారు. దీనికి కూడా ఎన్టీఆర్ నుంచి వచ్చిన సమాధానం మౌనమే. ఇదే కాకుండా వార్ టూలో ఎన్టీఆర్ మరీ సన్నగా కనిపించడానికి పద్నాలుగు కిలోల వెయిట్ తగ్గటమే రీజన్. కానీ అది హెల్త్ ఇష్యూ వల్లే అని, డ్రాగన్ కోసం కాదని ఘోరంగా ట్రోల్ చేశారు యాంటీ ఫ్యాన్స్. దీనికి కూడా ఎన్టీఆర్ ఇచ్చిన సమాధానం మౌనమే. ఇక Kalyan Ram movie son of Vyjayanthi టైంలో కాలర్ ఎగరేస్తే అన్న మూవీ అటకెక్కింది. ఇక వార్ టూకి డబుల్ కాలర్ ఎగరేయటంతో ఇది కూడా పోయిందంటూ కొంతమంది కమెంట్లతో పైశాచిక ఆనందం పడుతుంటే ఎన్టీఆర్ మౌనమే సమాధానమైంది. డ్రాగన్ షూటింగ్ని రీస్టార్ట్ చేసి దాంతో సమాధానం చెప్పేందుకు తాత్కాలికంగా మౌనంతో రూమర్లకు బ్రేక్ వేస్తున్నాడు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్. ఎన్ని కమెంట్లు వచ్చినా, ఎన్ని విమర్శలు వచ్చినా పసలేని ఆరోపణలను పక్కకు తోస్తూ మిసైల్లా దూసుకుపోతున్నాడు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్.